కాకినాడ తనిస్క్ జూవల్లరి మాల్లో ఉద్యోగిని గన్తో బెదిరించి బంగారం దోచుకువెళ్లారు చోరుడు. తక్షణమే స్పందించిన పోలీసులు వార్పు రోడ్డు ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర నిందితుడిని పట్టుకున్నారు. ట్రాఫిక్ పోలీసులు చోరుడు నుండి బంగారం గన్ స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న గన్ డమ్మీ గన్ గా గుర్తించారు పోలీసులు. దొంగను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో అప్పగించారు ట్రాఫిక్ పోలీసులు.
వెళ్ళు. దానికి అడుక్కోవడం నయం దీనికన్నా తెలుసా? మీ అమ్మ ఆపరేషన్ అయితే ఇలా చేయిస్తావా? బతికుంటుందా మీ అమ్మ? చేయించినా నువ్వు? నిన్ను చూసి ఆనందపడిద్దారా నీకు మీ అమ్మ నువ్వు ఆపరేషన్ చేయిస్తే? పిల్ల అసలు పిల్ల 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 నా కొడక
ఈయన ఎండి గారు సార్.
ఇలా చేసుకుని ఆపరేషన్ చేస్తే నీ పోతాయా? వాళ్ళు ఉద్యోగాలు పోతే నలుగురు ఏం చేస్తావు? వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తావు నువ్వు?
మామూలు కాదండి.
దాగొచ్చి మళ్ళీ గన్ను తీసి నీ బొంద తీసి చదువు తెచ్చి వాడు తెలియట్లా? ఇంత ఇంత డిజిటల్ మీడియా పెరిగినా కూడా ఇలాంటివి చేసి బతుకుదాం అనుకుంటున్నావా?
చరణ్ ఒకసారి కిందకి దిగు.
నీ ఉంది చూడు, అన్ని పేర్లు చూడు, అన్ని జేబులు
ఫ్లైఓవర్ కిందకి రా.
కౌంటర్ చెక్ చేసుకోండి. ఎవరన్నా కౌంటర్ చెక్ చేయమను. చైన్ కౌంటర్ చెక్ చేసి ఏమేమి ఉన్నాయో చూడమను.
చరణ్ ఒకసారి ఫ్లైఓవర్ కిందకి దిగు.
స్టేషన్ స్టేషన్ నుండి తొక్కితే నాకు
ఇక్కడ ఒకసారి కిందకి దిగు, ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర రా, అర్జెంట్గా రా.
ఆ మూలని ఈ మూల పరిగెత్తలేడు ఎందుకు నీకు? గన్ను తీస్తారు నువ్వు? గన్ను కావాలి, గన్ను కోయబడే వాళ్ళ కనబడుతున్నారు నీకు. బుడబక్కల పెస్ట్లు ఒకటి వేసుకొచ్చి బొమ్మ పెస్ట్లు భయపెడితే ఏం చేస్తావు అనుకున్నావా?
ఇక్కడ నించోబెట్టి చూడండి.
ఆ టైతోనే టైతో కాలు కట్టే, టై తీసుకుని కాలు కట్టే, టైతోని
చెయ్యి నుంచోబెట్టేది లేదండి. ఆ చెయ్యి ఇరిచాకే, ఆ చెయ్యి ఇరిచాకే, ఆ చెయ్యి ఇరిచాకే మీరు వెనక కళ్ళు తిరగండి. మీరు వెనక తిరిగితే ఆ చెయ్యి ఇరిచేస్తాను నేను.
టైతో కాలు కట్టే,
మీరు వెనక తిరగండి, చెయ్యి ఇరిచినాకే వాడికి. ఇంకోసారి ఎక్కడ చెయ్యి పని చేయకూడదు నా కొడుకు లాగడానికి.
కాలు కట్టే.
ఇంకోసారి లాక్కూడదు చెయ్యి, ఇంకోసారి ఎవడో లాక్కూడదు.
ఏమన్నా ఉంది?